అందరికీ నమస్కారం అండి. నేను ఈరోజు వీడియోలో లక్ష్మీదేవికి అభిషేకం చేయడం వల్ల ఎలాంటి ఫలితాలు కలుగుతాయి మరియు అభిషేక విధానం చెబుతాను. లక్ష్మీదేవి వారి అభిషేకం ప్రతి శుక్రవారం చేసుకోవాలి. అమ్మవారి అభిషేకాన్ని ఆవు పాలు, పెరుగు, తేనె, నెయ్యి, అరటిపండు, చక్కెరతో చేసుకోవచ్చు. ఇవి కాకుండా పసుపు, కుంకుమ, గంధంతో కూడా చేసుకోవచ్చు. నేనైతే ఈరోజు పసుపు, కుంకుమ, వట్టివేర్ల పొడి కలిపిన నీటితో, కుబేర కుంకుమ మరియు గులాల్ కలిపిన నీటితో అభిషేకం చేసుకున్నాను. అభిషేకం తరువాత నీటితో శుభ్రం చేసుకుని అమ్మవారిని పసుపు, కుంకుమ, గంధాలతో అలంకరించుకోవాలి. గణపతిని పూజించుకొని తర్వాత స్వామిని పూజించుకుని అమ్మవారిని కూడా పూజించాలి. అమ్మవారికి ఇరువైపులా ఏనుగులు ఉంటే ఏనుగులు పెట్టుకోవాలి. ఏనుగులు పెట్టుకుంటే ఎనలేని సంపద లభిస్తుంది. అమ్మవారికి ఇష్టమైన సుగంధ పుష్పాలను పెట్టుకొని ధూపదీప నైవేద్యాలతో అమ్మవారిని పూజించాలి. లక్ష్మీ అష్టోత్తరము కానీ కనకధార స్తోత్రము కానీ చదువుకోవాలి. అమ్మవారిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే అమ్మవారి కరుణా కటాక్షాలతో మనకున్న సమస్యలు పోయి సిరి సంపదలు కలుగుతాయి, ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి. అమ్మవారు మనకు సకల సౌభాగ్యాలు ఇస్తుంది. నాకు తెలిసిన విధంగా సింపుల్గా చేసుకుంటున్నాను. మీరు కూడా నచ్చితే మీరు కూడా చేసుకొని అమ్మవారి ఆశీస్సులు పొందండి.
ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ వరలక్ష్మి తల్లి, ఎట్లా నిన్నెత్తుకొందునమ్మ, ఎట్లా నిన్నెత్తుకొందు ఆట్లాడే బాలవు నీవు, ఎట్లా నిన్నెత్తుకొందు.
Thanks for watching. Please subscribe our channel.